హాయ్ ఫ్రెండ్స్, అందరూ సంక్రాంతి హ్యాపీగా ఫ్యామిలీస్తో సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. సో మేమైతే చూసారు కదా సంక్రాంతి ముందు హార్వెస్ట్ చేసినవన్నీ కూడా. సో ఇవి ఇంటికి తీసుకెళ్ళి చక్కగా అరటి మొక్కలైతే గుమ్మానికి కట్టామండి మన బాల్కనీ గార్డెన్లో. అండ్ అలాగే నెక్స్ట్ డే కోసం మొత్తం బాల్కనీ అంతా చక్కగా డెకరేట్ చేసామన్నమాట. సో మీతో కొంచెం షేర్ చేసుకుందామని చిన్న క్లిప్స్ యాడ్ చేస్తున్నాను. సో bhogi మంట కూడా మన మిద్దె తోటలోనే వేసుకున్నాం అనమాట, సెకండ్ ఫ్లోర్లో. సో దానికి ఏంటంటే మన మొక్కలు ఐరన్ స్టాండ్స్ ఉంటాయి కదా, సో అలాంటి స్టాండ్ మీద ఒక ఐరన్ గమేలా అంటారు పూర్వం, సో అలాంటిది సెట్ చేసుకున్నాము. అందులోనే bhogi మంట. అండ్ నెక్స్ట్ డే సంక్రాంతి కోసం కూడా చక్కగా గుమ్మం ముందు muggulu అవి కూడా ఏర్పాటు చేసుకున్నాము. చక్కగా సంక్రాంతి రోజు ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ కనుమ రోజు బయటికి వెళ్ళిపోయాం. అండ్ ముక్కనుమ రోజు ఇలా రథం ముగ్గుతో పండుగని పంపేస్తారు కదా, సో అది కూడా చిన్న క్లిప్ అనమాట. అండ్ bhogi రోజు మనం మంట వేసుకున్నాం కదండి, సో అందులో చక్కగా ఆవు పేడతో పిడకలు అన్నీ కూడా వేసి చేసాం కదా. సో ఈ బూడిద పొరపాటును కూడా ఎవరు పడేయకండి, అండ్ ఎక్కడైనా దొరికితే తెచ్చి ఉంచుకోండి గార్డెన్లోకి. సో ఇదేంటంటే మొక్కలకి మనకి ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుంది అండ్ అలాగే పెస్టిసైడ్గా కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో ఎట్టి పరిస్థితుల్లోని బూడిదని బయటికి పోనివ్వకండి, ఎందుకంటే మనకు సిటీలో బూడిద దొరకడం చాలా కష్టం. ఓన్లీ ఈ bhogi రోజే మ్యాక్సిమం అందరూ బయట మంట పెడుతూ ఉంటారు. సో ఆవు పేడ కూడా అందులో యాడ్ చేస్తాం కాబట్టి పిడకల రూపంలో, సో చాలా మంచిదన్నమాట. మొక్కల్లో వచ్చే చాలా రకాల పెస్టులకి, లైక్ దొండలో కానీ బీరలో కానీ వచ్చే బూడిద తెగులుకు కానీ, అండ్ చిక్కుడు జాతుల్లో వచ్చే aphids ఉంటాం కదా, సో వాటికి కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చిక్కుడు పదండి ఫుల్గా aphids పట్టేసినాయి అనమాట. నేను సంక్రాంతికి ముందే చూశాను, బట్ ఈ తెలుసు కదా సంక్రాంతి పనులు ఎలా ఉంటాయి, హడావిడిలో అసలు అంత మెయింటైన్ చేసేంత తీరిక లేదు spray చేయటానికి కానీ వాష్ చేయటానికి కానీ. సో ఫుల్గా మొత్తం పట్టేసినాయి చెట్టుకి. యాక్చువల్గా ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసేస్తే మ్యాక్సిమం పోతాయండి ప్రెషర్ పెట్టి. బట్ ఇక్కడ నేను ఏంటంటే ఇదిగో చుట్టూ కాంపౌండ్ వాల్ దగ్గర వేసుకున్నాను. సో ఇక్కడ మనం ఏమైనా చేస్తే కిందకి వెళ్ళిపోతాయి, పక్కన వాళ్ళకి ఇబ్బంది. సో అందుకే ఫస్ట్ నేను సోప్ వాటర్తోనే spray కొడుతున్నాను. ఇలా పూతకి పట్టేస్తుంది ఫస్ట్ చిగుర్లు, ఈ పూత ఎక్కడైతే ఉందో దాన్ని పట్టుకొని ఇంక అక్కడ నుంచి ఇంక మొక్కను ఎదగనివ్వదు. డేస్లోనే ఇలా పండగ ముందు బాగానే ఉంది, కరెక్ట్గా పండగ ముందు పదకొండు పన్నెండు ఆ తారీఖులో కొంచెం చూసా. ఈలోపు ఇగో మొక్కల్ని ఎప్పుడు అలా కనిపెట్టుకొని ఉండాలి, కొంచెం నిర్లక్ష్యం చేసామా అంతే, ఎప్పుడు అటాక్ చేస్తే తెలియదు. ఇది ఒక్కటే మళ్ళీ ఈ రెడ్ చిక్కుడుకి ఒక్కదానికే, దీని పక్కన మళ్ళీ ఈ చిక్కుళ్ళు ఉన్నాయి చూడండి, వీటికి ఏం అవ్వలే.
స్టార్టింగ్లో వీటికి కూడా వచ్చినాయి. సో రెండు మూడు సార్లు నీమ్ ఆయిల్ spray చేసి బూడిద చల్లితే సెట్ అయిపోయింది. వీటికి ఏమీ స్ప్రెడ్ అవ్వలేదు, అక్కడే ఉంది ఎక్కువ. సో ఇదంతా బాగానే ఉన్నాయి కొంచెం చక్కగా. జస్ట్ ఇగో పక్కన అక్కడికి ఇక్కడికి ఇప్పుడు ఇప్పుడు ఇగో ఇక్కడికి ఇంకా స్టార్ట్ అవుతున్నట్టున్నాయి ఒక్కొక్కటి. జస్ట్ ఇగో ఈ పక్క నుంచి. సో ఫస్ట్ ఏం చేస్తానంటే spray చేసేస్తాను. spray చేసేసాక bhogi మంటల్లో వేసిన బూడిద ఉంది, సో కొంచెం చల్లితే తగ్గుతుంది. కాకపోతే ఎప్పుడు ఒక్కసారి చేసేసి పోతుంది అనుకుంటే పోదండి, రెండు మూడు సార్లు spray చేయాలి కంటిన్యూస్గా. కంటిన్యూస్గా పూర్తిగా పోయే వరకు కొంచెం ఒక టూ త్రీ డేస్కి ఆల్టర్నేట్ డేస్ అయినా పర్వాలే, ఏమవదు. ఒకసారి spray చేసి చూద్దాము. ఎంత దారుణంగా పట్టేసిందో చూడండి. అసలు ఈ వెజిటబుల్స్ మనం తినగలమా? ఎంత హెవీగా పట్టేసినాయో. కొంచెం నిర్లక్ష్యం చేసామో అంతే, ఇలాగే ఉంటుంది. ఇంకొక ప్రాబ్లం వచ్చేసి వైట్ ఫ్లైస్ అనమాట. మా అదేంటంటే రోడ్డు ఆనుకుని ఉంటుంది. సో రోడ్డు మీద మొక్కలు వేస్తారు కదా, మా ఇంటి ముందే కరెక్ట్గా బాదం చెట్టు అంటారు కదా, బాదం చెట్టు ఉంది. సో దానికి పట్టిన వైట్ ఫ్లైస్ ఇంక మరి మన మొక్కలన్నిటి మీద అటాక్ చేసేస్తున్నాయి అనమాట. ఇక్కడ కంట్రోల్ చేసినా దాన్ని కంట్రోల్ చేయడం కష్టం అవుతుంది. spray కొడదాం ముందు. సో ఫుల్గా మొక్క అంతా తడిచేలాగా spray చేయాలి. ఇదో ఫుల్ ఎక్కడెక్కడ ఉందో మొత్తం క్లీన్ చేసేయాలి. మనం ఎంత ప్రెషర్ పెట్టి కొడితే అంత చక్కగా పోతుంది అనమాట. ఇవి పెద్ద ప్రాబ్లం కాదు, చిన్న చిన్న డిసీజులే. అయితే నెగ్లెక్ట్ చేయడం వల్ల పెరిగిపోతూ ఉంటాయి అంతే. కాస్త పోతా ప్రెషర్ వల్ల అటు కొంచెం పోయినా ప్రాబ్లం లేదు, మళ్ళీ వచ్చేసింది. ఇదేంటంటే నేను స్టార్టింగ్లో నివారించకపోవడం వల్ల ఈ ప్రాబ్లం. మ్యాక్సిమం ఎగిరిపోతాయి, ఇంకా ఏవి ఉండవు అసలు ప్రెషర్కి.
కాకపోతే ఒక్కసారి ఏదో మ్యాజిక్ చేసినట్టయితే పోవు, ఒక రెండు మూడు సార్లు spray కొట్టుకోవాలి. మళ్ళీ కొన్ని ఉంటాయి అటు ఇటు తిరుగుతూనే ఉంటాయి అలాగా. ఎక్కడ ఉంచకండి, మొత్తం క్లీన్ చేసేయండి, కొంచెం కూడా ఉంచకూడదు. మెయిన్ చిగుర్లు పూత ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ ఉంటాయి ఎక్కువ. ఈ స్ప్రేయర్ అయితేనండి నిజంగా టెర్రస్ గార్డెన్లో చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. టెర్రస్ గార్డెనే కాదు, రైతులకు కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ దీని డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుంది. చాలా ఈజీగా spray అవుతుంది అనమాట చక్కగా. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, లేడీస్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, పెద్దవాళ్ళకైనా సరే పంపింగ్ చేయలేని వాళ్ళందరూ కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ప్రెషర్ కూడా అండి చాలా బాగా వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి ఎంత ఫోర్స్ వస్తుందో. ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇందాక చూసారు కదా, మొత్తం వాషౌట్ అయిపోయింది. అంతే, ఇగో ఎలా పడిపోయినాయి చూడండి. ఇంకా అక్కడక్కడ చూసారా కొన్ని చోట్ల ఉన్నాయి. మళ్ళీ ఇంకొక రెండు సార్లు కానీ మనం చేస్తే మొత్తం పోతుంది అనమాట. aphids ఏమీ ఉండవు. ఫుల్ మొక్క మొత్తం తడిచేలాగా spray చేశా కంప్లీట్గా, మొక్కకి ఇంకా స్నానం చేయించినట్లే. అండ్ సేమ్ ఈ పక్కన చూడండి. సో ఇవి ఆనుకుని ఉన్నాయి కదా, వీటికి కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడే మళ్ళీ మనం spray చేసుకుంటే లిక్విడ్ అయిపోయింది. మళ్ళీ కలపాలి కొంచెం, మొత్తం దానికి వేసాను కదా. సో ఫుల్ spray చేస్తానండి, మొత్తం క్లియర్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా సేఫ్ సైడ్ కొంచెం బూడిద చల్లేస్తున్నాను. మళ్ళీ ఇది ఒక టూ డేస్ ఉంచేసి మళ్ళీ ఫుల్గా spray కొడతా ఇంకొక రెండు సార్లు, మొత్తం క్లియర్ అయిపోద్ది.
సో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మొన్న సంక్రాంతి ముందు ఫ్రూట్స్ తీసుకొచ్చాం కదండి మన సైట్లోవి అరటిపళ్ళు. సో అవైతే కరెక్ట్గా పండుగ వెళ్ళిన తర్వాత ముగ్గినాయి అనమాట. చెట్టుని I mean దానికి ఇంకా మనం ఏమీ వేయలేదు. సో అలా న్యాచురల్గా పండిన పళ్ళు. సో ఎటువంటి కెమికల్స్ లేకుండా పండించాము. అండ్ అలాగే చెట్టు నుంచి కోసాక కూడా మనం ఏమి వేయకుండా సహజంగా వాటంతట అవే ముగ్గినాయి అనమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. సో ఇవి ఒక్కొక్కటి ఇప్పుడు ఇలా పండిన తర్వాత గెలలు సెపరేట్ చేస్తున్నాను అనమాట, అరటి పెడలు. అండ్ ఒక గెలకు వచ్చేసి మనకి ఇంచుమించు ఒక పదకొండు ఎన్నో వచ్చినాయండి హస్తాలు. ఒక్కొక్క పెడలో మనకి డజనున్నర డజను అలా ఇంచుమించు పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు పళ్ళు ఉన్నాయన్నమాట. ఇది ఫస్ట్ ఒకసారి వచ్చిందేమో సమ్ ఎవరో తీసుకెళ్ళిపోయారు, చాలా బాధ అనిపించింది. ఇది సెకండ్ వన్ అనమాట. అందుకని యాక్చువల్గా చెట్టుని పండే కొయ్యాలనుకున్నాను, కాకపోతే అది ఎక్కడ పోతుందో అని చెప్పి మా వాచ్మెన్ ముందుగానే తీసేసి కోసి పక్కన పెట్టేశాడు అనమాట. సో అయినా సరే పండు అంటే పరువు తగిలిందండి, కాయ గెల అయితే పరువు తగిలింది. అండ్ కొన్ని పళ్ళు అయితే ఇలా విచ్చుకున్నట్టు అయిపోయినాయి అనమాట, విడిపోయినట్లు. సో పండిపోతాయని చెప్పి అతను హార్వెస్ట్ చేసేసాడు. కరెక్ట్గా పండుగ వెళ్ళిన తర్వాత ముగ్గుని, ముందుగానే ముగ్గుంటే పండుగల్లో యూస్ చేసుకునేవాళ్ళు. బట్ హ్యాపీ మొత్తానికి మన చెట్టు అరటి పళ్ళు కూడా పండించేసాం మన చేత్తో. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇవన్నీ ఒకటి ఒకటి సెపరేట్ చేసుకుంటున్నాను. సో సైట్లో వచ్చిన పంట మన terracegardenలో సెపరేట్ చేస్తున్నాం అనమాట. నేను కింద గెలలు కొంచెం ఇంకా ముగ్గలేదు, బట్ తీసి పక్కన పెట్టిన తర్వాత టూ డేస్లో అవి కూడా పండిపోయినాయండి. ఇలాగా న్యాచురల్గా ముగ్గినప్పుడు ఏంటంటే అక్కడక్కడ ఒక్కొక్క పండు కొంచెం కుళ్ళుతుంది. సో అది ఒకటి అబ్జర్వ్ చేస్తాం, అంటే ముందు పండిపోతాయి కదా ఒక్కొక్క ఫ్రూట్, సో అవన్నమాట. బట్ టేస్ట్ అయితే మాత్రం సూపర్. సో ట్రై చేయొచ్చు అరటి కూడా. కాకపోతే మనకి ఏంటంటే స్పేస్ వేస్ట్ అవుతుందేమో అన్న ఒక ఫీలింగ్ ఒకటి ఉండిపోయింది. దాని ప్లేస్లో పపాయ పెట్టొచ్చు కదా అని అనిపిస్తుంది. సో అదొకటి ఆలోచించాలి. మీరేమంటారు, అరటి ఉంచడం బెటరా, బొప్పాయి వేసుకోవడం బెటరా? సో మీ సజెషన్ కూడా కావాలి. సో మీకేమనిపిస్తుందో కామెంట్స్లో తెలియచేయండి. సో ఇవాళ అయితే ఫైనల్గా మా అరటి గెల అయితే రెడీ అయిపోయింది. సంక్రాంతి నాటికి కొంచెం లేట్ అయిందంతే. అండ్ ఈ అరటి వచ్చేసి కర్పూర అరటి అండి, కర్పూర వెరైటీ. అండ్ ముందు మనం చక్కెరకేళి ఒకటి వేసాం కదా, అది కూడా ఒక గెల వచ్చింది. లాస్ట్ ఒక వన్ మంత్ అయిందేమో అది వచ్చి కూడా. సో ఇదండి ఈవేళ మన అరటి హార్వెస్ట్ అండ్ ఈ వీక్లో చేసిన పనులు అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్స్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.